హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికైతే దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి రేపు అయినప్పటికీ కృష్ణవేణి ఇవాళ వీడియో తీస్తున్నాం కాబట్టి చెప్తాంది. కృష్ణవేణి దీపావళి విషెస్ చెప్పడానికి రీజన్ ఏంటంటే, అంత ఖుషిగా వాళ్ళ అమ్మ వాళ్ళు కృష్ణవేణి తీసుకోవడానికి వచ్చిండ్రు. ఈమె తెలుసు కదా, కృష్ణవేణి వాళ్ళ సిస్టర్, వాళ్ళ అమ్మ సిస్టర్ ఇద్దరు వచ్చిండ్రు కృష్ణవేణి వాళ్ళ తీసుకొని పోవడానికి దీపావళి పండుగకు. ఈరోజు ఇక వీళ్ళు పోతారు.
మేము వెళ్తాం.
వీళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
వీళ్ళు
2-3 రోజులు అవుతుంది వచ్చి. ఏ కన్నా, ఆగు ఆగు, లొల్లి చేయకు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు కన్నా.
హాయ్ చెప్పావు, మర్చిపోయిండు. వీడియోస్ తీస్తలేమైతే ఎక్కడ గుర్తుంది. మమ్మీ, హాయ్ చెప్పు నువ్వు.
పట్టుకొని పో బయటికి.
నువ్వైనా హాయ్ చెప్పావు. హాయ్.
ఫ్రెండ్స్, వీళ్ళైతే 2-3 రోజులు వచ్చి ఉన్నారు అన్నాం కదా. దానికి కారణం ఏమిటంటే మేము పత్తేరేది ఉండే మాకు, అందుకోసమే 2 రోజుల ముందే దీపావళికి రమ్మన్నాం మేము చెల్లని అమ్మని. ఇక ఏరి పోదాం రండి అన్నాము, కానీ ఒక చేను ఏరేదే ఉన్నది. ఇక ఉంటే ఉండని అనేసి ఇక వెళ్ళడం అవుతుంది.
పత్తి ఏరడానికి వచ్చిండ్రు. పిల్లలకైతే ఫుల్ జ్వరాలు వస్తున్నాయి. 7-8 రోజులు అవుతుంది. ఇక కొరుకుతుందా? ఎందుకు కొరుకుతా?
హాయ్ చెప్పట, హాయ్.
మమ్మీకి ఇప్పటికి ఇంకా వేడిగా ఉన్నది, అందు గురించే వీడియోస్ అనేది తీస్తలేము మేమైతే. సెల్ చూడద్దు, సెల్ చూస్తేనే జ్వరం వస్తుంది. పా, మన ఇల్లు చూపెడదాం ఇప్పుడు ఎట్లా ఉన్నదో.
రండి.
ఇదిగోండి పత్తి, ఇటు పత్తి పెట్టినాం.
మేము ఉండే రూమ్లో.
రూమ్లో ఇప్పుడు ఇక
ఈ రూమ్లో అయితే ఉంటలేము. ఇవి మొత్తం ఇక ఖాళీ చేసినట్టు చేద్దామని అనుకున్నాం.
కానీ ఇది దీపావళి పండుగ ఉన్నది కదా ముంగట, అందు గురించే
ఖాళీ చేస్తే ఎట్లా బాగుండదు అనేసి ఇక మొత్తం ఖాళీ చేసినట్టు అవుతుంది అనేసి ఉంచినాం ఇక సామాన్ మొత్తం.
చేయలేదు. దీపావళి తర్వాత ఖాళీ చేస్తాం. రేపేగా దీపావళి.
అవును.
దీపావళి తర్వాత ఖాళీ చేస్తాం. ప్రస్తుతానికి ఇక్కడ పత్తి తీసుకొచ్చి పెట్టి ఉంచినాం. ఈ సామాన్ తీయలేదు. లొల్లి చేయకు.
సైలెంట్, చుప్.
ఒకసారి జరుగు. ఇటు గ్యాస్ తీసేసి పక్కకు ఉంచినాం, ఇక్కడ వండుతలేం. ఇగోండి, రెగ్యులేటర్ గిట్ట పీకి పడేసినాం. ఇక్కడ ఏం లేదు, ఇక ఓన్లీ సామాన్ ఉన్నది అంతే.
ఇగో.
ఏరుడు ఇంకా కాలేదు, అయితంది.
ఏరుడు ఇంకా కాలేదు, ఒక చేను ఏమో ఉంది. ఒక చేను ఉంది. ఒక జాగలో అయిపోతే ఇక అయిపోయినట్టే.
<laughs>
ఎందుకు తీస్తాను? వాళ్ళు ఎగురుతున్నారు.
పా, బయట మీ అమ్మని చూపెడదాం.
ఆగు. ఈమె క్లిప్పులు పోగొడుతుంది, అప్పుడు రెండు తీసి
కన్నా, హాయ్ చెప్పావు, హాయ్ చెప్పు.
నువ్వు కూడా ఎద్ద పడుతుంది.
హాయ్. అది చెప్పడు ఇక.
హాయ్ చెప్పు కన్నా. బాయ్ సార్, బాయ్.
చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అని చెప్పడట.
చెప్పడట పా.
ఈమె క్లిప్పులు పోగొడుతుంది. ఇటు.
నీళ్ళు తాగింది వేడి.
అమ్మని చేయమను.
బాయ్ బాయ్. చెల్లెకో, చెల్లెకో.
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పట్టీలని తోముతుంది ఇప్పుడు వేసుకోవడానికి.
ఈ నీయేనా?
నాయే, అవును.
అంటే మీ అమ్మ తోమిస్తే నువ్వు వేసుకున్నాడా?
ఇది బాగా కర్రగా ఉండే కానీ నేను అట్లనే పెట్టుకుంటానంటే కడిగిస్తాను.
ఏయ్, షర్ట్ కింది కాదు. రెడీ అవుతానులా.
చాలా. పెట్టుకుంటది. ఉంచిగా. మేము బట్టలు పిండపోతాం, ఉండు.
బట్టలు పిండేస్తారా?
బట్టలు పిండేస్తే ఇలా అవుతాయి. వీళ్ళు స్నానం చేసినవి ఉన్నాయి కదా.
తర్వాత అన్నం తిని పోకటే.
రెండు తట్టీలు నిండినాయి బట్టలు. అగో, అట్లానే ఉంటుంది ఎప్పుడు తట్టి ఎత్తకపోతే.
తట్టి ఎత్తడానికి పోతేనా?
ఆ, ఎత్తినావా అసలు ఎప్పుడైనా?
ఎత్తినా, ఇగో. ఇది ఏంటిది?
ఎప్పుడైనా బట్టలు ఉతకపోతే కదా.
రోజు నేనే పోతాను తట్టి పట్టుకొని.
కృష్ణవేణి గిత్త వచ్చిండ్లు. అటేటు అటు ఉల్లార పెడతావా? మెల్లగా. పొంగ ఏమో పెట్టుకోంగా పడేసినావు, ఇప్పుడు వచ్చినాకనా? మా నాన్న గడ్డి తీసుకొచ్చిండు ఎడ్లకు. ఇది ఇప్పాలా? ఇప్పురా, ఇప్పొస్తుందా? దీనికి దీపావళి సెలవులు ఇచ్చిండ్లు. ఈడు వచ్చిండు ఇక. ఎన్ని రోజులు రా సెలవులు?
2 రోజులు.
2 రోజులు. ఏమైంది?
మమ్మీ అన్నట్టు వినబడ్డది అయితే అన్న.
పిలిచినట్టు వినబడ్డదా? ఏమైంది? డ్రెస్ వేసుకో మమ్మీ, నువ్వు పోవా? డ్రెస్ వేసుకో, కొత్తది అది.
మంచిగా.
ఏమేమి కూరలు చేసిండ్లు? చిక్కుడుకాయ, అనపకాయ విత్తనాలా?
వీళ్ళు వెళ్ళిండ్లు ఇక. మమ్మీ ఏడుస్తుంది. చల్, ఏనారే?
Mummy, bye.
Bye కర్, బాయ్ కర్.
అగో, ఇప్పుడు ఈడు చెప్తాండు ఇప్పుడు బాయ్. పాన్లీ, నేను రోడ్ వరకు వస్తా.